Hi friends, Doctor B R Ambedkar Open యూనివర్సిటీకి స్వాగతం. మనకు కొన్ని లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. పిహెచ్డి అడ్మిషన్ సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే మనకు అందుబాటులో ఉంది. అకాడమిక్ ఇయర్ ఒకసారి గమనించినట్లయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు. సో అదేవిధంగా అడ్మిషన్ రిజిస్ట్రేషన్ కొత్తగా డిగ్రీలో చేరే అటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో, దూర విద్యలో డిగ్రీ చేయాలనుకునేటువంటి మిత్రులకు బిఏ, బీకామ్, బీఎస్సీ గ్రూపులలో మరి జనవరి సెషన్, సో సెకండ్ సెషన్ ఇది సెకండ్ టైం రావడం జరిగింది. మళ్ళీ లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్ ఉంది. అదేవిధంగా ఓపెన్ పీజీ, ఓపెన్ డిగ్రీ ఏ విధంగానో ఓపెన్ పీజీలో కూడా M A, M S C, M Com, M B A, Bachelor of Library Science, Master of Library Science, diploma certificate programs ఏవైతున్నాయో మరి వాటికి కూడా చేయడానికైతే మనకు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేటు. అదేవిధంగా payment of tuition fee dues P G second year and third year సంబంధించిన లాస్ట్ డేట్ ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్. అదేవిధంగా payment of tuition fee dues U G second and third year సంబంధించిన లాస్ట్ డేట్ కూడా ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. So U G semester practical fee payment for the student those do not attend the practical classes అని మనకు ప్రీవియస్ ఇయర్స్ ఉన్నది, వాళ్ళు కూడా ఎగ్జామ్ ఫీజు కట్టచ్చు. సో లాస్ట్ ఎవరైతే ప్రాక్టికల్స్ అటెండ్ కాని వాళ్ళు అన్నమాట. So examination registration for B E D special education second and fourth semester last date ఇరవై తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్ ఉంది. అదేవిధంగా download P G examination hall tickets అయితే మనకు అందుబాటులో ఉన్నాయి, స్పెల్ టు జనవరి రెండు వేల ఇరవై నాలుగు. సో అదేవిధంగా U G C B C S second semester revaluation results June రెండు వేల ఇరవై మూడు అందుబాటులో ఉంది. అదేవిధంగా registration for B E D special education and first and third semester revaluation October రెండు వేల ఇరవై మూడు లాస్ట్ డేట్ ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్ ఉంది. So revaluation results Bachelor of Library Science second semester August రెండు వేల ఇరవై మూడు కూడా మనకు అందుబాటులో ఉంది. అదేవిధంగా B E D special education and sec first and third semesters October రెండు వేల ఇరవై మూడు కూడా ఎగ్జామ్ రిజల్ట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా registration for U G third and fifth semester examination last date వచ్చేసి పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఉంది. ఐదు వందల రూపాయల ఫైన్తో అయితే ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్ ఉంది. సో ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా కొత్త వారైతే మరి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అదేవిధంగా ఇతర సమాచారం కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.